కీర్తనలు 92వ అధ్యాయము 12వ వచనం చదువుదాం.
నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వువేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు.
హల్లెలూయా. సార్, ఒరియాలో కూడా చదవాలి. ଗୀତ ସଂହିତା 92.
ଧାର୍ମିକ ଲୋକ ତାଙ୍କ ତାଳ ବୃକ୍ଷ ପରି ବିଷ୍ଣୁ ହେବ। ସେ ଲେବାନୋନରେ ଏରସ ବୃକ୍ଷ ତୁଲ୍ୟ ବୃଦ୍ଧି ପାଇବ।
Praise the Lord. హల్లెలూయా. నేను ఈ వాక్యాన్ని గట్టిగా చదువుతాను, నాతో కూడా మీరు పలకాలని మనం చేస్తున్నాను. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, లెబానోను మీది దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరంలో నాటబడిన వారే. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నాం ఏంటంటే, నీతిమంతులు ఎలా ఉంటారంట? ఖర్జూర వృక్షము వలె ఉంటారు. ఎలా ఉంటారు? ఖర్జూర వృక్షము వలె ఉంటారు. ఖర్జూర వృక్షం అందరికీ కూడాను తెలుసు. నీతిమంతులు ఏ విధంగా ఉంటారంటే ఖర్జూర వృక్షము వలె ఉంటారు. అయితే నీతిమంతులు ఖర్జూర వృక్షం మొవ్వు వేయడం, మొవ్వు వేయడం అంటే దాని అర్థం ఏంటంటే అది ఫలించేది, అనేక ఫలాలు ఇచ్చేది, పచ్చగా ఉండేది, అభివృద్ధి పొందేది. అదే అంటారు ఏంటంటే మొవ్వు వేయడం దాని అర్థం. Praise the Lord. హల్లెలూయా. అంటే ఖర్జూర వృక్షము అది ఎలా ఉంటుందంటే అది బహుగా ఫలిస్తుంది, అది అభివృద్ధి పొందుతుంది, అది పచ్చగా ఉంటుంది, అది ఇంకెలా ఉంటుంది? అనేకమైన ఫలాలతోని ఖర్జూర వృక్షము. దేవుడు నీతిమంతులు కూర్చున్నాడు. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నాం ఏంటంటే నీతిమంతులు అంటే ఎవరు? ఇప్పుడు మనం చూస్తున్నాము, మొవ్వు వేయడం అంటే ఏంటో మనకు అర్థమెక్కింది. మొవ్వు వేయడం అంటే అది ఫలించి పచ్చగా ఉండి అభివృద్ధి పొంది ఎదుగుదల ఉన్నదాన్ని మొవ్వు వేయడం దాని అర్థం. అంటే నీతిమంతులు అలాగా ఆ విధంగా ఖర్జూర వృక్షమని మొవ్వు వేస్తారు. Praise the Lord. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తున్నాం ఏంటంటే నీతిమంతులు అంటే ఎవరు అంటే యెషయా గ్రంథము 61వ అధ్యాయం చదువుకున్నాం. యెషయా గ్రంథం 61వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. ଗୀତ ସଂହିତା ଯିଶାଇୟ 61ର 10.
ମୁଁ ସଦାପ୍ରଭୁଙ୍କଠାରେ ଅତିଶୟ ଆନନ୍ଦ କରିବି। ମୋର ପ୍ରାଣ ମୋ ପରମେଶ୍ୱରଙ୍କଠାରେ ଉଲ୍ଲସିତ।
అది కదమ్మా, ଯିଶାଇୟ 61ର 10, 10 ఉందా? చదవండి సార్.
ମୁଁ ସଦାପ୍ରଭୁଙ୍କଠାରେ ଅତିଶୟ ଆନନ୍ଦ କରିବି। ମୋ ପ୍ରାଣ ମୋ ପରମେଶ୍ୱରଙ୍କଠାରେ ଉଲ୍ଲସିତ ହେବ। କାରଣ ମୋର ଏକ ଭୂଷଣରେ ଆପଣାକୁ ଭୂଷିତ କରେ ଓ କନ୍ୟା ଯେପରି ଆପଣା ରତ୍ନରେ ଆପଣାକୁ ଭୂଷିତ କରେ, ସେହିପରି ସେ ପରିତ୍ରାଣ ରୂପ ବସ୍ତ୍ରରେ ମୋତେ ବସ୍ତ୍ରାନ୍ୱିତ କରିଅଛନ୍ତି। ଧର୍ମ ରୂପ ରାଜବସ୍ତ୍ରରେ ମୋତେ ଆଚ୍ଛାଦିତ କରିଅଛନ୍ତି।
Praise the Lord. అంటే మొదటిగా ఆ వచనాలు ఉన్నాయి, లాస్ట్లోని ఇప్పుడు ఈ రిఫరెన్స్ అనేది ఉన్నది. Praise the Lord. ఇక్కడ మనం చూస్తున్నాం ఏంటంటే దేవుడు ఇక్కడ ఏమంటాడు, శృంగారమైన పగ ధరించుకుని పెండ్లి కుమారి రీతిగాను, ఆభరణాలతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తెగాను ఆయన రక్షణ వస్త్రము నాకు ధరింపజేసి ఉన్నాడు, నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు. ఇప్పుడు నేను చెప్పినాను కదా, మోపు వేయడం అంటే ఏంటో మీకు అర్థం చెప్పినాను. ఇప్పుడు మనం చూస్తున్న నీతిమంతులు అంటే ఎవరు? నీతిమంతులు ఎవరంటే ఆయన రక్షణ వస్త్రం మనకేం చేసినాడు? ధరింపజేసి ఉన్నాడు. నీతి అను పైబట్టను మనకు ధరింపజేసి ఉన్నాడు. Praise the Lord. హల్లెలూయా. ఇది మనం చూస్తున్నాం ఏంటంటే దేవుడు ఇది ఒక బ్రాండెడ్ మనకి ఇచ్చిన్నాడు. ఈ రోజుల్లోని చాలా మంది బ్రాండెడ్ లేకుండా ఏ బట్ట కూడా వేసుకోరు, అవునా కదా? ప్రతి మనిషికి ఒక బ్రాండెడ్ ఒక బట్ట వేసుకోవడం అంటే అది వారికి చాలా ఇష్టము, చాలా పిచ్చిగా ఉంటుంది. ఏంటంటే బ్రాండెడ్ వేసుకోవాలి, ఈ బట్ట నాకు కావాలి, ఈ బట్ట కాస్ట్ నాకు నప్పలేదు, అధికమైన కాస్ట్ అంటే బ్రాండెడ్. అంటే దేవుడు ఇక్కడ ఏమి ఇచ్చినాడంటే మనకి రక్షణ వస్త్రం మనకి ధరింపజేసి ఉన్నాడు, నీతిని పైబట్టడం దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. Praise the Lord. హల్లెలూయా. ఆ దినాల్లోని దేవుడు ఆదాము అవ్వలకి కూడా ఒక వస్త్రాన్ని దేవుడు ఇచ్చినాడు. ఆ వస్త్రము దేవుడు ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏం చేశారంటే దేవునికి వ్యతిరేకంగా జీవించడం వల్ల వాళ్ళ జీవితంలో ఏం జరిగింది? వారికి పాపం అనేది తెలిసింది. వారి జీవితంలో ఉన్న మహిమాన వస్త్రము వారి నుంచి తొలగించబడింది. కాబట్టి దాని తర్వాత కానించి ఈ బట్టలు మన జీవితంలో వచ్చినాయి. Praise the Lord. హల్లెలూయా. ఈ బట్టలు మన వల్ల ఇప్పుడు వేసుకోగలుగుతున్న ఎవరు? ఆదాము అవ్వ వల్ల. వారికి ఇచ్చిన దేవుడు మంచి వస్త్రం ఇచ్చినాడు. ఆ వస్త్రాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవునికి వ్యతిరేకంగా జీవించడం వల్ల ఆ వస్త్రము లేకపోవడం వల్ల వాళ్ళ జీవితం ఏంటంటే పాపం ఏంటో తెలిసింది. పాపం తెలిసిన తర్వాత ఇప్పుడు వేసుకున్న బట్టలు ఇప్పుడు మనం చూస్తున్నాం. హల్లెలూయా. దేవుడు ప్రతి ఒక్కరికి కూడా రక్షణ వస్త్రమైన ధరింపజేసి ఉన్నాడు. Praise the Lord. అందరూ కూడా ఆలకించాలి, శ్రద్ధగా ఆలకించాలి. దేవుడు అందరికీ కూడా ఏం చేసినాడమ్మా? రక్షణ వస్త్రం ఇచ్చినాడు. నాకు ఇచ్చినాడు రక్షణ వస్త్రము. దేవుడు మీకు కూడా ఇచ్చి ఉన్నాడా? దేవుడు ప్రతి ఒక్కరికి కూడా రక్షణ అనే వస్త్రము, నీతి అనే పైబట్టను దేవుడు మనకి అందరికీ కూడా దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఈ రోజులో మనము, ఈ రోజు మనం చూస్తున్నామే, ఈ రోజు మనం వేసుకున్న బట్టలు, మనం వేసుకున్న బ్రాండెడ్ అనేసి మనం కోరుకుంటామే. అనేకమైన రకాలుగా ఈ బట్ట మనకు నచ్చదనేసి మనం కోరుకుంటుంటాం. కానీ ఈ రోజులు ఏమంటారు తెలుసా? బ్రాండెడ్ వేసుకుంటేనే విలువ, బ్రాండెడ్ వేసుకోకపోతే విలువ కాదు అని అంటారు. కానీ నీ జీవితం కానీ సరిగ్గా ఉంటే నీ వేసుకున్న బట్ట నీ వలన నీ బట్టకి విలువ వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. నీ బట్ట వేసుకున్నంత మాత్రాన నీకేమాత్రం నీ జీవితానికి నీకు విలువ రాదు. ఏ విలువ వస్తుందో తెలుసా? నీ జీవితం కానీ సరిగ్గా ఉంటే దూరం నుంచి చూసిన వారు ఏమంటారంటే, నువ్వు ఎటువంటి బ్రాండెడ్ వేసుకో, ఎటువంటి బట్ట అంటే వేసుకో, ఈమె చాలా మంచిది, ఈమె చాలా మంచి గుణాలని తెలియపరుస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే ఇక్కడ మనం చూస్తున్న మదర్ తెరిసా, ఆమె ఏం బ్రాండెడ్ వేసుకుంది, ఆమె వేసుకున్న వస్త్రం ఏంటి, కానీ ఆమెలో మంచి గుణాల వల్ల, ఆమెలో మంచి యొక్క ఆయన ఉన్న క్రియల వల్ల ఆమెకి ఉన్న బట్ట విలువ వచ్చింది. Praise the Lord. హల్లెలూయా. దేవుడు ఏంటంటే మదర్ తెరిసా చూస్తున్నాం ఏంటంటే మనము ఆమెలో మంచి గుణాలు, ఆమె బట్టలు ఏమాత్రం లేదు, కానీ ఆమెలో మంచి గుణాల వల్ల ఆ బట్టకి విలువ వచ్చింది. ఈ రోజు మనం ఏంటంటే వేసుకున్న బ్రాండెడ్ అనే బట్ట వేసుకుంటాం, కానీ మన జీవితాలు సరిగ్గుండు, మన బ్రతుకులు సరిగ్గుండు. వేసుకొని వచ్చేస్తే ఏంటంటే అక్కడ ఏమిటంటే చాలా మంది ఏంటంటే, సార్ ఈయన గొప్ప పాపిష్టుడు, ఈయన ఇలాంటోడు, ఆయన అలాంటోడు, ఈమె చూస్తే అంత అందంగా ఉంటుంది, అంత ఇది చేసుకుంటుంది, కానీ ఈమె గుణము సరిలేదు అని నీచంగా చూస్తారు. చాలా మంది నిందగా చూస్తుంటారు. కానీ ఈ రోజు నువ్వు వేసుకున్న బట్టల వల్ల నీకు విలువ రాదు, కానీ నీ వల్ల విలువ రావాలి. Praise the Lord. హల్లెలూయా. దేవుడు ప్రతి ఒక్కరికి కూడాను రక్షణ అన్న వస్త్రాన్ని మనకిచ్చి ఉన్నాడు. నీతి అనే పైబట్టను మనకు దేవుడు మనకిచ్చి ఉన్నాడు. ఆ రక్షణ వస్త్రము ప్రతి ఒక్కరికి ఇచ్చిన్నాడు కాబట్టి దేవుని నామానికి వందనాలు. Praise the Lord. హల్లెలూయా. ఈ రోజు మనము ఆ రక్షణ వస్త్రము అనేక సార్లు కూడా మనము ఇక్కడ ఆదాము హవ్వల కోసం మనం చూస్తున్నాం. వారి రక్షణ వస్త్రము, దేవుడిచ్చిన వస్త్రాన్ని వాళ్ళు త్రోసివేయబడింది. వాళ్ళు అనేక శాపాలకి గురైపడ్డారు. కానీ దేవుడు మనకిచ్చిన రక్షణ వస్త్రం చాలా గొప్పది. ఈ రక్షణ వస్త్రం దేవుడు మనం ఏం చేశాడంటే మనం కొనుక్కో అక్కర్లేదు. దేవుడు మనకి ఏం చేశాడంటే ఆయన విలువ పెట్టి మనకి కొనుక్కొని మనకి ఉచితంగా ఇచ్చినాడు. అంటే తీసుకోండి. ఏంటది? ఆ రక్షణ వస్త్రం యేసు ప్రభు మన కోసం విలువ పెట్టి కొని ఆయన మనకి ఏం చేశాడంటే ఉచితంగా దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. ఏమి ఇచ్చినాడమ్మా? రక్షణ వస్త్రం మనం కొనుక్కోవాలా? ఇప్పుడు మన బ్రాండెడ్ బట్టలు, ఆ బట్టలు, ఈ బట్టలు అంటున్నాం కదా, అవి మనం కొనుక్కోవాలి. ఈ రక్షణ వస్త్రం ఏంటంటే మనం కొనుక్కోని అక్కర్లేదు. అతి ప్రాముఖ్యత, అమూల్యం అనేది దేవుడు మనకి ఏం చేస్తున్నాడంటే ఆ బట్టని మనకి ఏం చేస్తున్నాడంటే తన విలువ పెట్టి కొని మనకి ఏం చేస్తున్నాడంటే ఉచితంగా మనకి ఆ యొక్క బట్టను మనకి ఇచ్చినాడు. అందుకే దేవుడు అంటాడు కదా, ఆయన రక్షణ వస్త్రమును మనకి ధరింపజేసి నీతి అనే పైబట్టను మనకి ఇచ్చినాడు. Praise the హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మనకిచ్చిన మంచి అవకాశం బట్టి దేవునికి వందనాలు. ఈ రోజు మనం మన జీవితంలో ఒక ఖర్జూర వృక్షం కోసం మనం మాట్లాడుకుంటున్నాం. ఏమొస్తున్నాం? ఏ వృక్షం అమ్మా? ఖర్జూర వృక్షము. ఖర్జూర వృక్షము నీతిమంతులకి దేవుడు చెప్తున్నాడు. నీతిమంతులు ఎలా ఉంటారంటే ఖర్జూర వృక్షములే మొవ్వు వేయుదురు. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఖర్జూర వృక్షం ఏంటంటే అది భయంకరమైన పరిస్థితులు దాని జీవితంలో వస్తూ ఉంటాయి, భయంకరమైన గాలులు వస్తూ ఉంటాయి, భయంకరమైన తుఫాన్లు వస్తూ ఉంటాయి, భయంకరమైన అలజడులు వస్తూ ఉంటాయి, అనేక శ్రమలు పడుతూ ఉంటారు. కానీ అది నిట్టూరుగా నిల్చొని అది వంగిపోయినా సరే, సమస్యలు వచ్చినా సరే, బాధలు వచ్చినా సరే, ఆ క్షణానికి గాలి వచ్చినా సరే అది వంగితుంది, కానీ మాత్రం మళ్ళీ లేచి నిల్చుంటది. Praise the lord, హల్లెలూయా. దేవుని సన్నిధిలో నీకు వచ్చిన సమస్యలు అవ్వచ్చు, నీకు వచ్చిన బాధలు అవ్వచ్చు, నీకు వచ్చిన కష్టాలు అవ్వచ్చు, నీ వంగిపోవచ్చు. దేవుని సన్నిధిలో నిలకడగా ఉంటే దేవుడు నీకు శ్రమ నుంచి లేచి నిలిచిపెడతాడు. Praise the lord, హల్లెలూయా. ఖర్జూర వృక్షంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అది బహుగా ఫలిస్తుంది, బహుగా అభివృద్ధి పొందుతుంది, పచ్చగా ఉంటుంది. Praise the lord, హల్లెలూయా. దేవుడు ఎన్నో వృక్షాలు ఉన్నాయి, అనేక పువ్వులు ఇచ్చే వృక్షాలు ఉన్నాయి, అనేక ఫలాలు ఇచ్చే వృక్షాలు ఉన్నాయి, అనేకమైన వృక్షాలు మంచి మంచి డిజైన్ డిజైన్ ఆకులు కూడా చెట్లు ఉన్నాయి. కానీ దేవుడు ఏ చెట్టును కూడాను చెప్పలేదు. కానీ ఖర్జూర వృక్షాన్ని దేవుడు తెలియపరిచున్నాడు. ఖర్జూర వృక్షం ఏంటంటే అది ఏమవుతుందమ్మా? అది భయంకరమైన పరిస్థితులను అంట పెరుగుతుందట. భయంకరమైన బలం అంటే భరించలేని ఎండలోని, భరించలేని చలిలోని అది పెరుగుతుందంట. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. గాలి వచ్చిందనుకోండి, ఏదన్నా పెద్ద తుఫాను వచ్చిందనుకోండి, ఇంత లావుగా ఉంటాయి, భయంకరమైన ఏళ్ళతో అంటిపోయి ఉంటాయి. ఆ చెట్లు ఏమైనా పుట్టుకుమని ఇరిగిపోయి నడి రోడ్డు మీద మధ్యని పడిపోతూ ఉంటాయి. కానీ ఈ చెట్టు మాత్రము దేవుడు నీతి ముందుకు ఎందుకు వచ్చినాడంటే ఆ చెట్టు మాత్రం పడిపోయినా సరే, అది వంగిపోయినా సరే, ఎన్ని శ్రమలు వస్తున్నాయి రాని, ఎన్ని బాధలు వస్తున్నాయి రాని, ఎన్ని కష్టాలు వస్తున్నాయి రాని, ఎన్ని నిందలు వస్తున్నాయి రాని, కానీ మళ్ళీ ఆ వర్షం అంతా పోయిందాక మళ్ళీ లేచి నిల్చుని అది గోల్డెన్ ఫలాలతోని చిగురిస్తుంది. Praise the lord, హల్లెలూయా. ప్రతి ఒక్క మానవ జీవితంలో మనకు వచ్చే సమస్యలు వస్తాయి, మనకు వచ్చే బాధలు బోల్డ్ కూడా వస్తాయి. మనం భయపడక్కరలేదు. దేవుడు మనకి ఏమి ఇచ్చినాడమ్మా? దేవుడు మనకి ఏమి ఇచ్చినాడంటే మనకి బలము శక్తితో దేవుడు నింపబడిన దేవుడు. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అటువంటి మనం ఏం చేస్తున్నామంటే ఈ రోజుల శ్రమ వచ్చిన అనుభవం కదా మనం ఏం చేస్తున్నాం అంటే వంగిపోతున్నాం. Praise the lord. ఏమొస్తుందమ్మా? శ్రమ వచ్చిన అనుభవం కదా దేవుని చేస్తుంటాం. కష్టం వచ్చిందనుకుంటాం, దేవుని దూషిస్తుంటాం, దేవుని సన్నిధికి రావడం మానేస్తుంటాం. ఆ సమస్యలు మనకు రాక మునిపే మనం అనేకమని వంకలు పెట్టుకొని ఉండిపోతూ ఉంటాం. కానీ ఇక్కడ చూస్తున్నామే, ఖర్జూర వృక్షం దేవుడు ఎంతగానో ఆయన ప్రత్యేకత ఎంతగానో తెలియపరుస్తున్నాడు. అది ఎంతో గొప్ప చెట్టు. ప్రైజ్ the lord. ఈ రోజు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయడం, ఆ ఖర్జూర వృక్షం వలె ఈ రోజు మనకు కూడాను వచ్చిన సమస్యలైనా సరే, వచ్చిన భయంకరమైన ఎండలు అవ్వచ్చు, భయంకరమైన చలి అవ్వచ్చు, భయంకరమైన సమస్యలు అవ్వచ్చు, భయంకరమైన కష్టాలు అవ్వచ్చు, నీకు నిందలే రావచ్చు, నీకు తిండి లేకపోవచ్చు, నువ్వు వంగినా సరే మనం లేచి నిలిచి పచ్చగా నువ్వు ఫలించాలి. అనేక ఫలాలతో నువ్వు నింపబడాలి. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు ఖర్జూర వృక్షము దాని ఏర్లు చూస్తా ఉన్న ఉన్న చెట్లు ఏర్లు చూస్తామండి, అది ఎక్కడికెక్కడికి ప్రాకిపోయి ఉంటది. ఖర్జూర వృక్షం ఉన్న ఏర్లు ఎంతో తెలుసా? అవి చిన్న చిన్న పిలకల్లాగా ఉంటాయి. దాని ఏర్లు ఎలా ఉంటాయి? చిన్న చిన్న ఏర్లు. ఆ ఏర్లు ఇంత బలాన్ని ఇస్తాయి కదా, భయంకర శ్రమ వచ్చినప్పటికీ కూడా అది వంగినా సరే మళ్ళీ నిట్టూరుగా నిల్చుంటది. Praise the Lord. హల్లెలూయా. ఈ రోజు దేవుని నీడలో, దేవుని సన్నిధిలో మనం ఎదిగినట్లయితే మనకి ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఎన్ని తుఫాన్లు వచ్చినా సరే మళ్ళీ మనం ఏం చేద్దాం? లేచి నిల్చుందాం. Praise the Lord. హల్లెలూయా. ఈ రోజు జీవితంలో ఖర్జూర వృక్షం వలె మనం కూడా మొవ్వు వేయాలి. నీతిమంతుల జీవితం వలె మనము కూడా ఈ రోజు దినము మనం ఉండాలి. Praise the Lord. హల్లెలూయా. దేవుడి వాక్యం మనకి ఎన్నిసార్లు, చాలాసార్లు మనకు బోధిస్తూ ఉంటుంది. మనం వస్తూనే ఉంటాం దేవుని సన్నిధికి, వాక్యాన్ని ఆలకిస్తూ ఉంటాం. మనము విడిచిపెట్టడం కాదండి, దాన్ని సరిగ్గా మనం ఆలకించాలి. ఆలకించి ఇది నా కోసమే దేవుడు నాతో మాట్లాడినాడు అనేసి అక్కడే నువ్వేం చేయాలంటే నీకు నా ప్రవర్తన నువ్వు మార్చుకోవాలి. దేవుని సన్నిధికి వచ్చానా వెళ్ళిపోయానా కాదు, వాక్యం దేవునితో మాట్లాడేటప్పుడు నువ్వు మార్చుకోవాలి. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ఖర్జూర వృక్షము ఎప్పుడైతే ఫలాలు ఇస్తుందో అది 8వ సంవత్సరం వరకే మాత్రము ఫలాలు ఇవ్వదు. ఎప్పటి వరకమ్మా? 8వ సంవత్సరం వరకు అది ఫలాలు ఏమాత్రం కూడాను ఇవ్వదు. 8వ సంవత్సరం దాటిన తర్వాత 100 ఏళ్ల వరకు కూడా అంట అనేక ఫలాలతోనంట ఒక్క గెలకి అంటే పిచ్చి ఫలాలతోనే అది నింపబడి ఉండాలి. Praise the Lord. హల్లెలూయా. ఈ రోజు మన వయసు ఆయన మన జీవితాంతం కూడాను అనేక ఆత్మీయ ఫలాలతో మన అభివృద్ధి పొంది ఉండాలి. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు మన జీవితంలో దేవుని వాక్యం ఆలకిస్తున్నాం, దేవుని మాటలు ఆలకిస్తున్నాం. మన ఏ బలము శక్తి కూడా లేదు, మనం ఫలించట్లేదు, మనం అభివృద్ధి పొందట్లేదు అని అంటే దేవుని వాక్యం నీలో పనిచేయట్లే, దేవుని వాక్యం నీలో కార్యం జరగట్లే. అందుకోసం ఈరోజు నీవు ఫలించట్లేదు. ఖర్జూర వృక్షం వలె అనేక సమస్యలు వచ్చినా, అనేక బాధలు వచ్చినా సరే మనం ఏం చేయాలంటే ఫలించి అభివృద్ధి పొందాలి. ఆమేన్, హల్లెలూయా. ఖర్జూర వృక్షము ఏ స్థలంలో అయితే వస్తుందో అది ఎక్కడికెక్కడికో ఏంటంటే ఒక ఊరు దాటి మరొక ఊరు, మరొక ఊరు దాటి మరొక ఊరు ఏం చేస్తారంటే మనుషులు ఏం చేస్తారు, తీసుకొని అది కొనుక్కొని తినడం వల్ల ఖర్జూర వృక్షం ఆరోగ్యానికి చాలా మంచిది. దేవుడు ఏ వృక్షాల కోసం, ఏ చెట్ల కాయల కోసం దేవుడు చెప్పట్లేదు, కానీ ఖర్జూర వృక్షం కోసం దేవుడు చెప్తున్నాడు. అది ఖర్జూర వృక్షం మనందరికీ తెలుసు, అది ఆరోగ్యానికి ఎంత మంచిది. అది శరీరానికి కొన్ని రోగాలు కూడా స్వస్థ పొందుతూ ఉంటాయి, కొన్ని రోగాలు కూడా పోతూ ఉంటాయి. అలాగే ఏంటంటే నీ జీవితంలో దేవుని మాటలు ఆలకించిన తర్వాత నీ జీవితంలో సాక్ష్యాన్ని అనేక బిడ్డలు ఆలకించి ఇంకా బిడ్డలు ఇంకొకరికి తెలియపరిచి వారి విన్న తర్వాత వాళ్ళ జీవితం బ్రతుకులు మార్చబడాలి. Praise the Lord. హల్లెలూయా. ఖర్జూర వృక్షం తిన్నంత మాత్రాన వాళ్ళకున్న ఆరోగ్యం వచ్చేటప్పుడు నీకున్న సాక్ష్యము, నీ జీవితం చేసిన మేలులు, నీ జీవితం చేసిన అనేకమైన కార్యాలు అనేక బిడ్డలకి తెలియబడాలి. వారు కూడా ఆరోగ్యంగా ఉండాలి. వాళ్ళు నిజమైన దేవుడి కోసం వారు తెలుసుకోవాలి. Praise the Lord. నీ సాక్ష్యం అంటే సరిగ్గా ఉండాలి. ఆమేన్. హల్లెలూయా. మరొక వచనం చదువుకుందాం. కీర్తనలు 15వ అధ్యాయం ఒకటి చెప్పి నేను ముగించేస్తాను. కీర్తనలు కాదు, యోహాను సువార్త 15వ అధ్యాయం. ଗୀତ ସଂହିତା, ଗୀତ ସଂହିତା ଯୋହନ 15:1 చెప్పి నేను ముగించేస్తాను. 5వ వచనం, 5.
ମୁଁ ଦ୍ରାକ୍ଷାଲତା, ତୁମ୍ଭେ ମୋର ଶାଖା। ମୋଠାରେ ରହେ, ମୁଁ ଯାହାଠାରେ ରହେ, ସେ ପ୍ରଚୁର ଫଳ ଫଳେ, କାରଣ ମୋ ବିନା ତୁମ୍ଭେ କିଛି କରିପାରିବ ନାହିଁ।
Praise the Lord. హల్లెలూయా. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో, అలా వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా నుండి మీరు ఏమీ కూడా చేయలేరు. ఇక్కడ మనం చూస్తున్నాం ఏంటంటే ఎవడు నా